చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వేస్తుండే పెసరపప్పు వేయించి ఇది క్యారెట్ ఆలుగడ్డ వేసి అన్నం వండుతుంటే మస్తు ఉండే అనమాట. అందుకని ఈరోజు నేను ట్రై చేస్తున్నా ఎట్లుంటుందా అని. అయినా అప్పటోళ్ళు వంటలే వేరు కదా, మస్తు ఉంటుండే, హెల్తీగా కూడా ఉంటుండే. ఈ మధ్య మనం తినేది మొత్తం మందుల మందుల ఫుడ్డే కదా. అందుకని ఏం వండినా ఎంత క్వాలిటీగా వండినా ఎంత కాస్ట్ కాస్ట్లీగా వండినా ఆ వంట వంట లెక్క ఉండట్లేదు. ఏం చేస్తాం, అట్లా తయారైంది. పప్పు అయితే వేగిపోయింది. ఇవాళ కూర ఏంది అంటే పన్నీర్ తెచ్చిన, చాలా డేస్ అవుతుంది పన్నీర్ వండక, అందుకని కాజు పన్నీర్ చేద్దామని పన్నీర్ తీసుకొచ్చిన. ఇక మళ్ళీ రేపు మండే కదా, రేపు ఫాస్టింగ్, అందుకని చెప్పి ఇక పన్నీర్ వండిన అనుకో కొంచెం కూర తీసి కొంచెం పక్కకు పెడితే రేపు మార్నింగ్ రూపమ్మకు ఒక అన్నం ఒక్కటి వండి పెట్టేసి అయిపోతుంది. నేను ఎలాగో ఏం తినను రేపు. టమాటాలు పచ్చిమిర్చి ఫస్ట్ వేయించి పొడి చేయాలి కదా, అందుకని చెప్పేసి ఈ మగ్గితే మిక్సీ పట్టాలి. కరెంట్ ఉంటుందో పోతుందో చూడాలి మరి. ఒకవైపు రైస్ కూడా పెట్టేస్తా. మళ్ళీ రూపం వచ్చే టైం అయింది, ఆకలేస్తుంది అంటది. పాప మార్నింగ్ కూడా ఏం తినుకోలే, దోశ వేసిస్తా అన్న, కాకపోతే వద్దన్నది. నా బిడ్డ లేచింది లేటు, లేపంగా లేపంగా లేచింది. లేచి వేడి నీళ్ళు పెడితే స్నానం చేసి పోయింది. పడుకొని అడిగింది అనమాట, వేడి నీళ్ళు కాగినాయా మమ్మీ అని చెప్పి. అట్లా తయారవుతుంది. తిడితేనేమో తిట్టినా అని నన్ను నోరు బదలాం చేస్తాను నా బిడ్డ. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లనేనా? ఉంటే కామెంట్ చేయరుల్లా. కార్తీక మాసం అని చెప్పేసి నేను మసాలాలు కూడా తినడం మానేసిన. ఇవాళ వండుతున్నా అనమాట, చాలా డేస్ తర్వాత మసాలా కూడా ఇవాళ వాడుతున్నా. ఇక వెజ్ ఇంకా నాన్ వెజ్ తినడానికి ఇంకా చాలా టైం పడుతుంది మేము తినడానికి. జనవరి దాకా పోయింది మా పూజ. ఇవేమో ఆలుగడ్డ క్యారెట్.
నేను కూరగాయలకు పోయినా కానీ పుదీనా తేవడం మర్చిపోయినా. ఇంట్లో పుదీనా అవుతుండే, ఎందుకో ఈ మధ్య రావట్లేదు పుదీనా సరిగ్గా. ఫస్ట్ రూపమ్మ పట్టించుకోవట్లేదు పుదీనా చెట్టు మీద. మెంతులు వేద్దాం అనుకుంటున్నాం, మా కుండీలో మట్టి నింపి పెట్టినాం, కానీ ఇంతవరకు వేసుడు లేదు. అట్లుంది మా పని. కొత్తిమీర అయితే ఉంది, కొత్తిమీర అయితే వేసేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ అయితే వాడట్లేదు. అసలు ఏంటి అంటే రుబ్బలేదు, ఇన్ని రోజులు వాడలేదు కదా అందుకని చెప్పి రుబ్బలేదు అనమాట. ఇక మళ్ళీ నెక్స్ట్ సండే వరకు తీసుకొచ్చి పెట్టాలా అల్లం వెల్లిగడ్డ. ఇంతకీ మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏందో కామెంట్ చేయండి. చాలా మంది ఈ పాటికి లంచ్ కూడా చేసి ఉంటారు, నాదేమో ఇప్పుడు వండుడు అవుతుంది. ఏం చేస్తాం, అట్లుంది నా పని. ఇదేమో పప్పు, పెసరపప్పు నానబెట్టి పెట్టినా కదా. ఇవైతే మగ్గిపోయినాయి, ఇక మిక్సీ వేస్తా. ఇవైతే మగ్గిపోయినాయి, వాటర్ పోస్తున్నా. కొంచెం ఇవైతే మగ్గిపోయినాయి కదా, మిక్సీ వేసేస్తా. నేను కూడా మార్నింగ్ ఒక్కటే ఒక దోశ అయినా, అది దోశలాగా రాలేదు, కాకపోతే తినేసిన, ఆకలేసిందని. నాకు కూడా ఆకలేస్తుంది. రూపం వచ్చేసాక వంట అవ్వాలా. కొంచెం బాదం వేస్తున్నా గ్రేవీ కోసం, మంచిగా ఉంటుంది. నాకు అలవాటు బాదం వేసుడు. చూడండి మిక్సీ అయితే వేసేసిన పేస్ట్. ఇక కూర పొయ్యి మీద వేయాలా. అన్నం అయితే ఎసరు వస్తుంది, ఇటు పెట్టేసేస్తా, ఇటు కూర వండుతా.
పనీర్ కూరకి ఖచ్చితంగా ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలి కదా, ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఆయిల్ పైకి వెళ్తే మస్తు అనిపిస్తుంది. మనం ఎంత మంచిగా వండినా రెస్టారెంట్లో డబ్బులు పెట్టి తింటాం కదా, ఇంత కూర రెండు వందల యాభై మూడు వందల యాభై ఐదు రూపాయలు అట్లనే మంచిగా అనిపిస్తుంది. ఏం చేస్తాం, మనం ఎంత క్వాలిటీ వండినా ఆయన ఎంత కాస్ట్లీ వండినా మనకు నచ్చదు. అట్లా తయారైన మనం కాదు. గుండెలో కుమారుడే రాని వేళలో వెతలు రగిలెనే రాధ గుండెలో పాపం రాధ. యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధ. ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా. కొంచెం వేస్తున్నా, ఇందాక రుబ్బేటప్పుడు వేసినా కదా కొంచెం, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. అది కాక అన్నం అన్నంలో కూడా వేస్తున్నా కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయితే తినలేం కదా, అందుకని చెప్పేసి కొంచెం వేస్తున్నా. మళ్ళీ కారం వేసినాక వేయాలి కదా, అందుకని ఈ మగ్గాలి. అన్నం అయితే ఎసరు వచ్చేసింది, ఎసరు వచ్చింది. అది కాక నిన్న వెంకటేశ్వర స్వామికి పీట మీద బియ్యం ఉండే కదా, అవి కూడా కొంచెం కలిపేసిన. ఇక సపరేట్ ఏముండాలి నైవేద్యం అని చెప్పేసి, ఇక ఎలాగో వెజ్జే కదా అందుకని చెప్పేసి ఇందులోనే కలిపేసిన అనమాట. కొందరు కొందరికి అంటే వంట చేసేటప్పుడు పాటలు వినడం, పాటలు పాడడం ఇష్టం కదా. నాకు పాటలు వింటూ వంట చేయడం అంటే మస్తు ఇష్టం, అంటే బోర్ రాదు కదా. అది కాక వర్క్ చేసిన ఫీలింగ్ కూడా రాదు, నాకు అది అలవాటు. పన్నీర్ ఆల్రెడీ వేడి నీళ్ళలో తీసి పెట్టేసిన, వేడి నీళ్ళు ఇందాక పెట్టినా కదా, ఆ వేడి నీళ్ళలో వేసి పెట్టేసిన. నేను ఖచ్చితంగా పన్నీర్ వేడి నీళ్ళలో తీస్తా. ఇది మగ్గాల.
అన్నం అయితే ఉడుకుతుంది. వన్ థర్టీ వన్ ఫార్టీ అవుతుంది వంట చేసేసరికి. రూపం వచ్చే టైం అయింది. వచ్చేసరికి వంట కావాలి. నన్ను చాలా మంది కామెంట్ చేస్తారు, ఏంటి అంటే నేను మామూలుగా ఆఫీస్కి మాకు వాకబుల్ డిస్టెన్సే, ఇంటి నుంచి ఆఫీస్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. నేను నడుచుకుంటూ పోయి నడుచుకుంటూనే వస్తా. ఎలాగో మనం ఆఫీస్కి పోతే కూర్చొనే కదా సిస్టమ్ వర్క్, ఎక్కడికి లేవము, అందుకని చెప్పేసి నడుచుకుంటూ పోయి నడుచుకుంటే వస్తా. చాలా మంది నన్ను కామెంట్ చేస్తారు, పిసిని కొట్టు రూపాయి కూడా ఖర్చు పెట్టదు, నడుచుకుంటూ ఆటోకి వెళ్తే ఎక్కడ డబ్బులు ఖర్చు అయిపోతాయి అని నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తుంది అని చెప్పేసి చాలా మంది నన్ను కామెంట్ చేస్తారనమాట. నాకు అనిపిస్తుంది ఎన్ని కష్టాలు ఉంటే నేను నల్గొండ నుంచి ఇంత దూరం వచ్చి పని చేస్తా, అది ఎందుకు అర్థం చేసుకోరు. ఒకరిని అనేటప్పుడు అసలు అనొచ్చా, వాళ్ళ పరిస్థితి ఏందో అసలు అర్థం అర్థం చేసుకోరు జనాలు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారు అనమాట. అలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తున్నా నేను. మన పరిస్థితి మనకు తెలుసు, మనం ఖర్చు పెడతామా ఖర్చు పెట్టామా అనేది మనకు తెలుసు. ఆ పది రూపాయలు మిగిలితే రోజు పది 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 అంటే six hundred, minimum five hundred అని అయితే కదా. ఆ ఫైవ్ హండ్రెడ్ నాకు పాల బిల్లు అండ్ వాటర్ బిల్లు వస్తాయని ఆలోచించట్లా తప్పేం లేదు కదా. ఎవడి స్తోమత వాడిది అన్నట్టు, వాడి వాడి స్తోమతను బట్టి వాడు నడవాలా. లేకపోతే ఇంత దూరం వచ్చి బతుకుతున్నామంటే ఒక రూపాయి వెనకేసుకోవడానికే కదా. అట్లా నేనేం కోట్లు వెనకేసే అంత పరిస్థితి లేదు. కాకపోతే బతుకుతున్నాం అంతే, ఒకరి దగ్గర చేయి ఆపకుండా ఉన్న దాంట్లో అయితే మంచిగానే బతుకుతున్నాం అన్నట్టు. వంటేమో కానీ బోళ్ళు అయితే మస్తు పడ్డాయి. ఇవి వండడానికి వాడిన బోళ్ళు, ఇక మళ్ళీ తిన్న తర్వాత వాడే బోళ్ళు మస్తు ఉంటాయి. మళ్ళీ తిన్న తర్వాత ఇవన్నీ తోమి కిచెన్ అంతా నీట్గా వేసుకొని కూర్చోవాలా. అసలు సండే వస్తుంది కానీ అస్సలు రెస్టే ఉంది. ఏ పని చేసుకోవాలన్నా సండే చేసుకోవాలా. అన్నం అయితే ఉడుకుతుంది. కూర కొంచెం ఇది మగ్గితే పసుపు వేయాలి. పసుపు దీంట్లోనే కొట్టించిన పసుపు అన్నట్టు అమ్మ కొట్టించుకొచ్చింది మొన్న దసరాకు వచ్చేటప్పుడు. కారం కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నా. ఉప్పు కొంచెం తక్కువనే వేస్తా, ఎందుకంటే ఇందాక వేసిన కదా అందుకని చెప్పి.
ఇంతకీ మీ ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మాదైతే పనీర్ కూర అండ్ వెజిటేబుల్ బిర్యానీ. కొంచెం టైం పడుతుంది, ఇవి మగ్గాలి కదా. అన్నం దమ్ముకు రావాలి. ఇంకా చిన్న మంట మీద పెడితే కొంచెం మంచి దమ్ము అవుతుంది. పనీర్ అయితే వేడి నీళ్ళలో తీసి పెట్టేసిన, పన్నీర్ వేసేస్తా. రూపమ్మకైతే పన్నీర్ అంటే మస్తు ఇష్టం, ఇంకా మా నాన్నకైతే ఇంకా చాలా ఇష్టం. మా దగ్గర నల్గొండలో ఫ్రెష్ పన్నీర్ దొరకదు, రిలయన్స్లో తెచ్చుకుంటారు ఎప్పుడైనా తెచ్చుకోవాలనుకుంటే. ఇక వీడికి వస్తే నేను మ్యాక్సిమం పన్నీర్ ఎక్కువ వండడానికి ట్రై చేస్తాను అనమాట, నాన్నకి చాలా ఇష్టం అని చెప్పేసి. మా నాన్న కూడా మా నాన్న కూడా నాన్ వెజ్ కంటే వెజ్ తినడానికి ఎక్కువ ఇష్టపడతాడు. మా అమ్మ కూడా అంతే అనమాట. మాకు ఎందుకో ఫస్ట్ నుంచి అయినా నాన్ వెజ్ మీద అంతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే మామూలుగా మేము డైలీ దీపం పెడతాం కదా, అది కూడా ఒక కారణం అయి ఉంటుంది. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా పూజ చేస్తాం. ఈవెన్ అమ్మ కూడా నల్గొండలో కూడా అంతే, డైలీ పూజ చేసుకుంటారు వాళ్ళు కూడా. పూజ చేయకుండా కనీసం పొయ్యి కూడా ముట్టియదు మా మమ్మీ, చాయ్ కూడా తాగమన్నట్టు. ఎక్కడికన్నా వెళ్తే ఇక తప్పదు అనుకుంటే మాత్రమే చాయ్ తాగుతాం, టిఫిన్ చేస్తాం. మ్యాక్సిమం స్నానం చేసి దీపం పెట్టేంత వరకు పొయ్యి అయితే వెలగదు మా ఇంట్లో. అట్లా మా అమ్మ నుంచి నాకు కూడా అలవాటు అయిపోయింది. అసలు long vedios తీస్తున్నా, కాకపోతే అస్సలు వ్యూస్ రావట్లేదు. షార్ట్ వీడియోస్ కన్నా వ్యూస్ వస్తే టైం కౌంట్ అవ్వట్లేదు. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే first time and long videos తోటే ఎక్కువ సక్సెస్ వస్తుంది కదా. నేను పెడుతున్నా, అది కూడా two three minutes, four minutes, five minutes కంటే ఎక్కువ పెడతలేను, అయినా వ్యూస్ వస్తలేవు. నా ఛానల్ చూసేవాళ్ళు ఇవాళ నుంచి నేను long vedios కూడా పెడతా, నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే షార్ట్ వీడియోస్ పెడితే ఎంత టైం పడుతుందో. నేను యాక్చువల్లీ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసిన అంటే మార్చ్ ఉగాది ఫెస్టివల్ రోజు, కరెక్ట్గా ఉగాది రోజు స్టార్ట్ చేసిన. ఇంతవరకు వన్ ఫార్టీ సిక్స్ సబ్స్క్రైబర్సే ఉన్నారనమాట నాకు. నేను యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను నేను పడుతున్నా కదా కష్టము, చాలామంది నన్ను కామెంట్ కూడా చేస్తారు యూట్యూబ్లో సక్సెస్ అయ్యి డబ్బులు వచ్చేస్తున్నాయని. అబ్బా డబ్బులు రావాలంటే ఎంత టైం పడుతుందో అది ఆల్రెడీ తెలిసిన యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం ఎట్లుంటుంది అనేది. నేను ఇంకా డబ్బులు తీసుకునే స్థాయికి రాలేదు. ఇంకా మన ఛానల్ ఇంకా చాలా అంటే ఆలు వాళ్ళ దగ్గరనే ఉన్నా నేను, ఇంకా అమ్మ ఆ దగ్గరికి పోలేదు.
చూడాలి ఎప్పుడు సక్సెస్ అవుతానా అని నేను వెయిట్ చేస్తున్నా. అసలు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా తెలుసా నా ఛానల్కి. అట్లుంది నాకు. ఆల్రెడీ ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే వన్ ఇయర్ అవుతుంది నా ఛానల్ స్టార్ట్ చేసి. ఇంకా నేను చాలా స్లోగా ఉన్నా. అన్నం దమ్కైతే చూడాలా, అన్నం దమ్కైపోయింది. కాకపోతే వాళ్ళు కొంచెం మెత్తగా అయింది. ఎసరు చూసుకోకుండా ఎసరు కొంచెం ఎక్కువ వేసిన, అయినా ఈ అన్నం మెత్తగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. అన్నం అయితే దమ్కైపోయినట్టే. ఇంకా కర్రీ ఏమో చూడండి, కర్రీ దగ్గరికి అయిపోయింది. ఈ ఆయిల్ ఇట్లా పైకి వస్తే మస్తు అనిపిస్తుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ కర్రీ అయితే అయిపోయింది. ఇది కొంచెం గరం మసాలా, చాలా రోజులు అవుతుంది గరం మసాలా తినాక, దగ్గర దగ్గర నెల అవుతుంది అనుకుంటా. అల్లం వెల్లుల్లి, ఆనియన్, గరం మసాలా అంతా పక్కకు పెట్టేసిన కార్తీక మాసం అని చెప్పేసి. ఇక నాన్ వెజ్ తినకైతే ఇంకా దగ్గర దగ్గర నాలుగు నెలలు అయిపోయింది. ఆగస్టు నుంచి తినట్లేము నాన్ వెజ్. ఇంకొక త్రీ మంత్స్ అయితే పడుతుంది. ఈవెన్ మాకు తెలిసి మేము సంక్రాంతి కూడా నాన్ వెజ్ తినమనుకుంటా, అప్పటి వరకు అయిపోదు. నాది సప్త శనివారాల వ్రతం అండ్ పదహారు సోమవారాల వ్రతం రెండు ఒకే నెలలో అయిపోతాయి. నియర్ వన్ టూ ఒకటి రెండు రోజుల గ్యాప్లలోనే అయిపోతుంది. ఎలాంటి ఆటంకం లేకుండా వ్రతాలు పూర్తి చేస్తే చాలు. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా దింపాలా. కర్రీ చూద్దామా? చూడండి ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఇట్లా వస్తే బాగా అనిపిస్తుంది కదా. ఇంతకీ మీకు పన్నీర్ కాజు కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.